వామ్మో! ఇలాంటి వింత జీవులు కూడా ఉంటాయని ఇప్పుడే తెలుసుకున్నాను అనమాట. దీనికి సంబంధించి వీడియో నేను మొన్న చూసానండి. చూసిన రెండో రోజు మా ఇంట్లో ప్రత్యక్షమైంది. అసలు అస్సలు అనుకోలేదు నేను ఇలా డైరెక్ట్గా చూస్తానని. ఇది ఒక రకమైన పాము అంట. ఇది కలర్స్ కూడా చేంజ్ అవుతుందన్నారు. ఇప్పుడు దాని తల భాగాన్ని చూడండి, ఏదో ఒక చిన్న తొలికిలాగా ఉంది కదా, అది నైట్ టైంలో లైట్ వెలుగుతుందంట. నేను దీన్ని చూడగానే అమీబాలా ఫీల్ అయ్యాను అనమాట. ఒకసారి మా బావ దీని గురించి చెప్పినట్టు గుర్తొచ్చింది. ఇది మనం ఎన్నిసార్లు కట్ చేసినా కానీ వెళ్తూనే ఉంటుంది అనమాట, బతికే ఉంటుంది, చనిపోదన్నాడు. నేను ఒకసారి ట్రై చేద్దామని దాన్ని కట్ చేశానా, కట్ చేసిన పార్ట్ కూడా వెళ్తూనే ఉంది, ఆగలేదు అసలు. నేను ఎన్నిసార్లు కట్ చేసినా కానీ అది వెళ్తూనే ఉంది కానీ చనిపోలేదండి. అలా అలాగే వదిలేసినా కానీ అలాగే బ్రతికేలా ఉంది, చనిపోయేలా లేదనమాట. సో నేనైతే ఒక త్రీ త్రీ ఫోర్ టైమ్స్ అయితే కట్ చేశాను. కట్ చేసినా కానీ వెళ్తూనే ఉంది. ఇలాంటి వింత జీవిని ఇదే ఫస్ట్ టైం చూడటం కాబట్టి ఒక వీడియో అయితే తీసుకొని అప్లోడ్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి ఈ పాము తెలుసో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.